అన్న, మీ పేరు ఏం పేరున్నా?
నాగరాజన.
నాగరాజు. ఏ ఊరునా?
చీకలూరికి.
చీకులగురికి. మండలం?
ఇడుపుగల్ మండలం.
విడపనకల్ మండలం, అనంతపురం జిల్లానా?
అనంతపురం జిల్లా.
ఇంతకుముందు ఏం మందు కొట్టినారు?
శక్తి కొట్టామనా.
శక్తినా?
శక్తి.
ఆ, ఎన్ని ఎకరాలు మిరప మీది?
మాది మూడు ఎకరాలు ఉంటుంది.
ఏ రకం వేసినారు డబ్బి? ఆ, పైరు?
డెబ్బై పైరు బాగానే ఉంది అన్న ఇప్పుడు.
ఆ, ఏ రకం వేసినారు అంటే మిరప టూ జీరో ఫోర్ త్రీనా డబ్బీనా?
డెబ్బైనే.
డబ్బీనే. ఈ శక్తి కొట్టిన తర్వాత ఏం గమనించినారు?
ఆ శక్తి వచ్చినాక గ్రోత్ బాగా వచ్చింది, పూత కానీ బాగుంది అన్న.
ఆ, పూత కూడా బాగుందా?
పూత బాగుంది.
ఇక్కడ చూసుకోవచ్చండి, మనం చూసుకోవచ్చు, భారీగా అయితే పూత రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మూడు పూత మూడు గంటల ఈ స్టేజ్లో కూడా మనకు బాగా కనిపిస్తుంది.
అవునా, పూతే బాగుంది అన్న.
ఇంతకుముందు పూత ఉన్నాయి, ఈ పూత?
లేదు లేదని పూత లేదు, లేదు లేదు.
ఈ పూత లేదా? ఆ,
శక్తి కొట్టినాకే వచ్చినది పూత ఇది.
అవునా?
అవునవును.
తక్కువ ధర మీకు బాగా పనిచేసిందా?
డెవలప్ బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేసిందా? నిజంగా చెప్పండి.
లేదు, నిజంగానే చెప్పేది, చేనులో ఉండగానే అబద్ధం చెప్పాలనేది అవసరమా మనకి?
ఆ. ఎన్నేళ్ళు అయింది మిరప పెట్టి పట్టి?
మేము కనిష్టం అంటే ఒక పదిహేను ఏళ్ళు అయింది.
పదహైదు ఏళ్ళు అయింది. ఇప్పుడు పూత అయితే బాగా సెట్ అవుతుందా?
బాగా సెట్ అయింది, పూత ఫుల్ ఉంది.
ఆ. పూత ఫుల్ ఉందా? ఇప్పుడు నల్లు ఏమన్నా ఉన్నాయా దీంట్లో?
నల్లి గిల్లి ఏం లేదు సార్, ఇప్పుడు నల్లి ఏం లేదు.
ఆ.
ఏమంటే ఇప్పుడు బూడిదకి ఉంది, బూడిద కొట్టాలనుకున్నాము అంతే.
అంతేనా? ఆ, సరేనా. మందు అయితే కొట్టుకోవచ్చా? ఆ.